ఇప్పుడు జగదీశ్వర్ గారు. అలాగా
ధన్యవాదాలు అధ్యక్ష.
క్లుప్తంగా.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రవేశపెట్టినటువంటి మొదటి పూర్తి స్థాయి బడ్జెట్లో సంక్షేమానికి, అభివృద్ధికి హామీలు అమల్లో మంచి ప్రాధాన్యతనిచ్చి ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది అధ్యక్ష. మరి ఈరోజు చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా మన కూటమి ప్రభుత్వంలో అందరూ చక్కగా ఉన్నారు. రైతులే కాదు, తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగస్తులు, కార్మికులు అందరు కూడా కూటమి ప్రభుత్వంలో చక్కగా ఉన్నారు అధ్యక్ష. ఎందుకు అంటే గత వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి ఏవైతే అరాచకాలు ఉన్నాయో వాటి వల్ల కూడా అందరూ మరి ఎన్ని ఇబ్బందులు పడ్డారో ఇప్పుడు అందరు కూడా చక్కగా ఉన్నారు. మరి వైసీపీ ప్రభుత్వంలో నీటిపారుదల రంగంలో ఒక్క రూపాయి కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మరి వాళ్ళు బకాయిలు కూడా 10,000 కోట్లు బిల్లులు బకాయిలు విడిచిపెట్టి వెళ్లడం జరిగింది అధ్యక్ష. మన కూటమి ప్రభుత్వం రాగానే వాటికి 4,500 కోట్ల రూపాయలు విడుదల చేసి వాటిని కూడా మనం ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అలాగే మరి మన విద్యాశాఖ మంత్రివర్యులు గారు మరి ఇక్కడ ఉన్నటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో మాకు జీవో నెంబరు 3 అయినా అలాగే మరి 117 జీవో నెంబర్ అయినా సరే ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో చేస్తామని హామీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే గత ప్రభుత్వం వలన వీధిలో ఉన్నటువంటి దీపాలు కూడా అసలు చిట్ట చీకట్లో ఉన్నటువంటి పరిస్థితి మనమందరం కూడా చూసాం. మరి ఈ రోజు చూసుకుంటే ప్రతి వీధిలో కూడా వెలుగులో ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి అధ్యక్ష. ప్రతి ఒక్కరు కూడా సర్పంచులు కూడా ఇప్పుడు చక్కగా ఉన్నారు. మరి ఆ రోజుల్లో అయితే ఒక్కరు కూడా ఏంటి ఈ పరిస్థితి, దుస్థితి వచ్చింది అనే విధంగా భావించే విధంగా ఉండేవారు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వానికి నిదర్శనంగా ఉంది అధ్యక్ష. మరి ఈ రోజు ప్రవేశపెట్టినటువంటి మన బడ్జెట్ చూసుకుంటే మరి మా బడుగు బలహీన వర్గాలకే కాదు, మరి బీసీలు, మైనార్టీలు, ఎస్సీలు అందరికి కూడా మంచి బడ్జెట్ గా ఉంది అధ్యక్ష. కాబట్టి మరి ఈ రోజు చూసుకుంటే పల్లె పండుగలో కూడా 30,000 పనులు శ్రీకారం చుట్టడం జరిగింది అధ్యక్ష. మరి ఇవన్నీ కూడా మరి ప్రతి ఒక్క గ్రామాల్లో రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ సమస్యలు లేకుండా చేయడానికి మన కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుంది అధ్యక్ష. మరి అలాగే మరి ఇప్పుడు ఉన్నటువంటి మన ప్రభుత్వం ప్రజలకందరికి కూడా మంచి ప్రభుత్వం అనే విధంగా ప్రతి ఒక్కరు కూడా మరి ఎన్ని ఇబ్బందులు పడ్డారో, వ్యవసాయం చేసే రైతులైతే మరి పండగ వచ్చేసరికి కూడా ధాన్యము కళ్ళల్లోనే ఉండిపోయిన పరిస్థితి కనిపించేది అధ్యక్ష. కానీ ఈ రోజు చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఈ సంవత్సరం చాలా చక్కగా పండగలన్నీ జరుపుకున్నారు అధ్యక్ష. కాబట్టి ఇది మన కూటమి ప్రభుత్వానికి నిదర్శనంగా చెబుతున్నాం అధ్యక్ష. మరి ఈ రోజు చూసుకుంటే ప్రతి ఒక్కరూ మరి అలాగే కార్మికులు కూడా ఇసుక వలన ఆ రోజుల్లో ఇసుక లేకపోవడం వలన ఎన్ని ఇబ్బందులు పడ్డారో, ఎన్ని కష్టాలు పడ్డారో, మరి ఈ రోజు చూసుకుంటే ఇసుక ఫ్రీగా ఇవ్వడం వలన ప్రతి ఒక్కరు కూడా మరి అందరూ చక్కగా వారి వారి పనులు చేసుకుంటున్నారు అధ్యక్ష. ఎందుకంటే ఈ రోజు మరి వాళ్ళు చెప్పుకునేది ఏంటంటే గతంలో చూస్తే ఒక్క రూపాయి కూడా మాకు పని దొరకపోగా ఈ రోజు చూసుకుంటే మరి ప్రతి ఒక్కరు కూడా ట్రాక్టర్లతో తెచ్చి ఇసుక వాళ్ళంతటా వాళ్ళే తీసుకెళ్లి చక్కగా అక్కడ పనులు చేసుకుంటున్నారు. కాబట్టి అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా మన కూటమి ప్రభుత్వంలో చక్కగా ఉన్నారని మరి దీనికి నిదర్శనం అధ్యక్ష. అలాగే మరి ఈ రోజు చూసుకుంటే ఈ బడ్జెట్ మరి మహిళలకు కూడా ఎంతో చక్కగా ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్. మరి ఇవన్నీ చూసుకుంటే మరి ఎన్నడూ లేనట్టు విధంగా ఇంత లోటు బడ్జెట్ లో ఉన్నప్పటికీ మరి ఇంత మంచి బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి మన ముఖ్యమంత్రి వర్యులకు, అలాగే డిప్యూటీ సీఎం గారికి, అలాగే ఆర్థిక శాఖ మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను అధ్యక్ష.
చాలా సంతోషం. డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు, ఇప్పుడంతా 5 నిమిషాలకు వచ్చాను, 10 నిమిషాల టైం అయిపోయింది.
ఓకే అధ్యక్ష, తప్పకుండా.
93 సభ్యులు ఉన్నారు.